హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి నవంబర్ పన్నెండో తారీఖు. సో ఇవాళ మా మిర్చి తోటలో మందేస్తున్నా అండి. ఏం వేస్తున్నా అంటే హంపి అండి, కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళ హంపి. హంపి అంటే దీంట్లో వచ్చేసి డైఫెన్థురాన్ ఉంది, అలానే హెగ్జిథియాజాక్స్ ఉంది. సో డైఫెన్థురాన్ వచ్చి అంటే మనం పెగాసస్ అంటాము, హెగ్జిథియాజాక్స్ అంటే ఎండురా అంటాము. ఈ రెండు కలిపి ఉంది. సో ఇది వచ్చేసి మనకి నల్లికి నల్లికి పనిచేస్తుంది, అలానే దోమ పనిచేస్తుంది, కొంతవరకు తామరపురుగు పనిచేస్తుంది కాబట్టి సో ఇది తీసుకొచ్చారండి. పై ముడత కింద ముడత పనిచేస్తుంది కాబట్టి. అలానే తర్వాత వచ్చేసి మనకి అమిషా టాప్ తీసుకున్నాను. సో కాంగ్రెస్ కంపెనీ వాళ్ళు అమిషా టాప్ కొంచెం అందుబాటు రేట్లో ఉంది కాబట్టి ఎకరానికి వంద ఎంఎల్ తీసుకున్నాను.
దీంట్లో మూడు మూడు రెండు మిక్చర్
సో అమిషా టాప్ వేస్తున్నాను ఒక ఫంగి సైడ్. అలానే దాంతోపాటుగా ఒక న్యూట్రియంట్స్ కలిపానండి. వాళ్ళు వచ్చేసి ఆ న్యూట్రియంట్స్ ఏం కలిపానంటే ఇన్స్టా క్రాప్ సైన్స్ వాళ్ళది
కరిగిద్దాను అది
కరిగిద్ది కరిగిద్ది.
గ్రోజల్ తీసుకున్నా. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వేస్తున్నాను. అది కేజీ నాలుగు ఎకరాలకి. సో కేజీ నాలుగు ఎకరాలకి వచ్చి రేట్ వచ్చి సుమారుగా ఆరు వందలు ఉంది మార్కెట్లో.
గ్రోజల్ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ వాళ్ళు గ్రోజల్
ఇది కలపాలి.
సో తక్కువ ధరలో అందుబాటులో ఉంది.
కలిపి.
సో ఇది తోట మనకి నలుపు రావాలన్నా, క్వాలిటీగా ఉండాలన్నా, షైనింగ్ కావాలన్నా సో ఇన్స్టాగ్రామ్ సైన్స్ వాళ్ళు గ్రోజల్ తీసుకున్నాను, మనకి అందుబాటు రేట్లో ఉంది కాబట్టి. సో ఈ మూడు వాళ్ళ స్ప్రే చేస్తాను అండి. సో తక్కువ ధరలోనే ఎకరానికి వచ్చే సుమారుగా నాకు పన్నెండు పదకొండు వందలు పడుతుంది ఇవన్నీ కలిపినా కానీ తక్కువ ధరలోనే. సో మా తోటకి గ్రోత్ సెకండ్ బెస్ట్ చేస్తాను, అలానే మనకి న్యూట్రియంట్స్కి వేస్తున్నాను, అలానే మనకి ఒక ఫంగిసైడ్ కూడా తీసుకున్నాను. సో రైతులు కూడా చిన్న కంపెనీ అయినా సరే కొంచెం క్వాలిటీ మందులు ఉంటాయండి, తక్కువ ధరలో అందుబాటులో తీసుకోండి, బాగుంటాయి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.